ఓం దత్త దేవదత్త నేను మీ సాయి దత్తానందను నేను మీ అందరికి సుపరిచిస్తున్నాయి గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను మీడియాలో పట్ల మీ అందరికి నేను కనబడుతున్నా మీ అందరికీ తోటి మాట్లాడుతున్నా ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు అందరు నన్ను ఫోన్ల ద్వారా కానీ మీడియా ద్వారా కానీ చూస్తున్నారు నన్ను కలవాలని కూడా మీరు ప్రయత్నించి వస్తున్నారు పొద్దున పది గంటల నుంచి రాత్రి సాయంత్రం ఎనిమిది గంటల లోపల వచ్చిన వాళ్ళకి జాతకాలు చూస్తుంటా నేను మళ్ళీ వచ్చేసి రాత్రికి తొమ్మిది నుంచి రాత్రికి పన్నెండు వరకు గురించి ప్రత్యక్షం నేను స్వయంగా నేనే మాట్లాడుతుంటా టెలిఫోన్ ద్వారా మళ్ళీ రాత్రికి వచ్చేసి మీకు హండ్రెడ్ పర్సెంట్ నేను తొ తొమ్మిది నుంచి పన్నెండు ఉదయం వచ్చేసి పొద్దున ఏడు నుంచి తొమ్మిది దాకా నేనే స్వయంగా మాట్లాడుతాను ఈ ఇతర టైంలలో అంటే మరి వచ్చిన అందరికీ జాతకాలు అవి చెప్పవలసి వస్తుంది వాళ్ళకి కొంచెం సమస్యలు వినాల్సి వస్తుంది కాబట్టి మాట్లాడలేకపోతే మా ఆఫీస్ సిబ్బంది ఎవరైనా మాట్లాడుతుంది కాబట్టి ఫోన్లలో మాట్లాడడానికి నేను ఎటువంటి రుసుము తీసుకొని ఎటువంటి ఫీజులు తీసుకోను ఎందుకంటే ఎవరెవరు తీసుకుంటారంట ఫోన్లో మాట్లాడితే మూడు వేలు నాలుగు వేలు నా దగ్గర అలాంటివి ఏం లేదు మీ కష్టసుకాలని ఈజీగా చెప్పుకోవచ్చు నాతోటి ఏ బాధలున్నా మాట్లాడతా మీ స్వయంతంగా మీ యొక్క ఆత్మలాగా మీ బా మీ యొక్క తండ్రి లాగా నేను స్వయంగా అయినా దానికి పరిష్కారాలు చెప్తుంటా ఫోన్ ద్వారా కూడా అయితే సో మంగళవారం సోమవారం మాత్రం అది హాలిడే ఉంటుంది స్టిక్టీ హాలిడే మంగళవారం సోమవారం మాత్రం నేను కలవే అయితే మీకు ఏంటంటే ఈ నిత్య జీవితంలో మనకు జరిగే కొన్ని లిక్కట్లు బాధలకు మళ్ళొచ్చి పిల్లల పెళ్లిలు కాకపోవడము విదేశాలకు పోవడం ఆగిపోవడము మళ్ళీ డబ్బులు అనేటివి బర్కత లేక ఇంట్లో దరిద్రంతో కొట్టుమిట్టాడము రియల్ ఎస్టేట్లలో ఉన్నోళ్ళు మళ్ళీ వచ్చేసి సినీ ఫీల్డ్లో ఉన్నోళ్ళు మళ్ళీ వచ్చి పెద్ద పెద్ద బిజినెస్ చేసేటోళ్ళు ఇతర దేశంలో ఉన్నోళ్ళు వాళ్ళ సమస్యలు ఫెయిల్ అయ్యి సమస్యలు కాక ఫెయిల్ అయిపోయి బాధపడుతున్న వాళ్ళు కూడా ఎంతోమందికి నేను ఈ నలభై రెండు సంవత్సరాలుగా ఒక మన్ మార్గం చూపించి ఒక యంత్రం ద్వారానో మంత్రం ద్వారాను రుద్రాక్ష ద్వారనో ఒక చిన్న రత్నం ద్వారానో వాళ్ళకు ఒక పరిహారం చేస్తున్నా రిజల్ట్ వస్తుంది ఎంతోమంది నాకు ఫోన్లు చేసి చెప్తారు గురువారం మాకు ఇంత రిజల్ట్ వచ్చేసింది మేము మా పిల్ల పెళ్లి కాకుండా మీరు చేసిన తర్వాత మూడు మూలలు పగడమోటి పెట్టిరు కదా అక్కడ పెట్టిన తర్వాత పెళ్లి అయిపోయింది చాలా సంతోషం గురువుగారు మీకు ఏమైనా దక్షిణం అంటే నాకు ఒప్పకాటి దక్షిణం ఎక్కడైనా గుళ్ళ అన్నదానం ఇచ్చేయండి నాకు ఇచ్చినట్టే ఆ దత్తాత్రేయ అనుగ్రహం నాకు నేను ఎక్కడ డబ్బులు పెట్టి చదవలేదు నాకు ఇతర మానవులోడు గురువు లేదు స్వయంగా దత్తాత్రేయు అనుగ్రహంతో ఆయన ఇచ్చిన నాకు దర్శన భాగ్యంతో ఆయన ఇచ్చిన వాక్శుద్ధితోటి మీ అందరికీ నేను ఈ విద్యలని చెప్పగలుగుతున్నా ఇదంతా ఏంటంటే దైవశక్తి దైవ దైవశక్తితో వచ్చినోడే వాడు ఒక గురువు పరంపరగా ఏం చెప్పినా మళ్ళీ నా కొడుకు వస్తాడు ఆయన వచ్చి నేను కూడా మా డాడీ దగ్గర నేర్చుకున్నా నేను కూడా మీకు అందరికీ చెప్తా అంటే ఏం చెప్తావు దైవ దైవశక్తితో చెప్పాలి ఆయనకి వచ్చిన జ్ఞానం అనేది దైవ జ్ఞానం ఉండాలి పాడే గురువు లేకపోతే దీంట్లో నాలుగైదు రకాల గురువు ఉంటాడు నేను పెద్ద గురువు పెద్ద తోపునని చెప్తలేను దీంట్లో కృషించి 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 కృషి చేసి చేసి ఇష్టంగా కష్టమైన నేను సాధించిన విద్యలను మీకు అందరికి నేను ప్రత్యక్షంగా ఓపెన్గా చెప్తున్నా ఓపెన్ హృదయంతో కుళ్ళు కుతంత్రంతో ఏమన్నాడు వచ్చాడు అని ఆయన దీని గురించి అని వాస్తు గురించి అడుగుతున్నాడు అది స్కానర్స్ గురించి అడు చెప్పలేడు ఓ ఇది మామూలుగా అది ఇది అరవై డెబ్బై వేలు అది ఉంటుంది అది పదివేలుది అరవై డెబ్బై వేలు అది ఉంటుంది క్లాసెస్ అలాంటి రెండు లక్షలు తీసుకుంటారు అది ఎరా విరా అది అంతా చూపిస్తుంది అనమాట అది నెగిటివ్ చూపిస్తుంది పాజిటివ్ కూడా చూపిస్తుంది అది గా మిషన్ గురించి అని తెల చెప్పి ఆయనకి చెప్తలేడు అంటే ఆయన హృదయం అనేది కుళ్ళు కూర్చోంతొట్టు ఉంది ఫ్రీ ఆర్ట్ తోటి లేదు నేను నెక్స్ట్ మీకు ఆ ఎపిసోడ్ కూడా చూపిస్తాను దాని గురించి ఫ్రీగా మీరు ఎట్లా తెప్పించుకొని మీరే వాడుకొని మీరే చేసుకోవచ్చు ఏం లేదు ప్రతి ఒక్కటి మనకు తెలియదు ఏముండదు మనం తెలుసుకోవాలి అంతవరకు వినదగ్గు ఎవరు చెప్పినా విన్నంత వేగపడక వినయము తోడను దాన్ని వినయ ఓడ తెలుస్తాడు తెలిసా అంటాడు ఏం చాలరా మొత్తం నేను అది చిన్న పిల్లగాడు కానీ ఐదేళ్ళ పిల్లోడు కాడు వామనుడు ఐదేళ్ళ పిల్లోడు ఆయన పోయి మరి ఐదేళ్ళ ఆయన పది సంవత్సరాలు ఇది ఉంటాడు వడుగానే వెళ్ళిపోతాడు పోయి మరి ఆయన ఎవరు భరిచెకర పడితే ఆయన దానవాడితేడు చిన్న ఏ పో ఎట్లా వచ్చినా మందిలాడి వచ్చిన పిల్లాడు ఆయన నిలగొట్టలే మూడు అడుగులు జాగిస్తే ఆయన మూడు లోకాలకు ఆ కాళ్ళు దాసేసిండు ఆకాశానికి ఒకటి భూమికి కోటి ఎక్కడ చూసినా ఆయన పాదమే ఉంటున్నది మొత్తం ఆకా మొత్తం భూమి అంతా పాదమే ఆకాశంలో చూస్తే మొత్తం ఆకాశం అంతా పాదమే మరి మూడో కాలబెట్టాలని నా నిధుల పెట్టు స్వామి ఇంతకంటే భాగ్యం లేదని పెట్టించుకున్నాడు పాదాల లోకానికి వెళ్ళిపోయిండు అక్కడ పాతాల లోకంలో ఆయన చక్రవర్తిని చేసిండు మనకు ఒక్కటి తెలుసు తొక్కేసిండు ఆయన తొక్కుడు కాదు అన్న అక్కడ చక్రవర్తి అవసరం ఉంది కాబట్టి అక్కడ రాజుని చేసి పంపించిండు పాతాల లోకానికి ఎవరు విష్ణుమూర్తి అటువంటి మహానుభావులు ఉన్నారు కాబట్టి ఇప్పుడు కొన్ని ఏంటంటే మనకు కొన్ని నమ్మం ఇవన్నీ ఉన్నాయా లేవని చేతపడే ఉంటారు మళ్ళీ వచ్చి బాణ చేసి ఉంటారు వంటి ఆ నిజంగానే కూడా అది నేను కొన్ని విచిత్ర పోతా మనకి ఏ హాస్పిటల్కి తిరుగుతాడు పోతే ఏది లేదు స్వామి ఏది లేదు స్వామి మాకు ఎంత బాగా అయిపోయి బాగానే ఉందో అని ఎలగొట్టేసిరు నాకు మీ ఆడదు మళ్ళీ మళ్ళొచ్చేసి ముళ్ళు గుచ్చినట్టు అవుతుంది కాలు లేవయి మళ్ళీ నడుపున నొప్పి అవుతుంది మళ్ళీ వచ్చి జ్వరం వస్తుంది వా అన్నం తినే బుద్ధి కాదు అన్నం తింటే వాతులు అవుతాయి ఏముంది నాకు అర్థమైతే లేదు కాలు కూడా పనిచేస్తలేదు నాకు ఎప్పుడు బెడ్లోనే ఉంటారు ఉద్యోగాన్ని కూడా పోలేక ఇప్పుడు ఇంట తిండి కూడా కష్టమవుతుంది అని అంటారు నా దగ్గరకు వస్తారు వస్తే నేను ఏం చేస్తా ఏంది అని చెప్పేసి ఏదో చండీదో లేకుంటే మన చండి తా యంత్రం వేసేసి తాగితనం లేకుంటే మా భద్రకాళీ యంత్రం వేసో లేకుంటే గ్రాహ సంబంధమైన యంత్రమేష ఓ తాగిత పెట్టి వాళ్ళంత అష్టగందము ఓ తెల్ల గురిగిందా ఓ తెల్ల అది అదేంది మన తెల్ల జిల్లాడు వేరు ఇన్ని ఆవాలు అవి వేసేసి దానికి మూతబ్బికి ఇచ్చేసి అందుకు ఇస్తాం ఇచ్చి అరే బాబు నువ్వు పని వేపాకు జిల్లడాకు మామిడాకు బిల్వ పత్రం మాకు ఎడబెట్టి పౌడర్ తయారు చేయి పౌడర్ తయారు చేసి ఇలా అంత ఊదు వచ్చి లోబాను గుగ్గులం వేసేసి పోగేసుకో వెళ్ళిపోతుంది అని చెప్తాం అయితే ఆడు వచ్చి చెప్తాను మళ్ళీ కొన్ని గురుగారు రైట్ అయిపోయింది అంటే విచిత్రమే కదా ఇలాంటివి ఉన్నాయి అయితే మనకేందంటే సపోజ్ చేత బడి చేసింది అనుకుందాం దాన్ని నివారణ చేసే సిస్టమ్ ఉన్నది సిస్టమ్ ఉన్నది అదేంది ఇప్పుడు సిస్టమ్ కాదు సనాతనంగా ఎప్పటి నుంచి వస్తున్నాయి ఒకటి ఇలాంటిది బొమ్మ తీసుకోవాలి ఈ చిల్లడి బొమ్మలు కూడా దొరుకుతాయి మీకు మార్కెట్లో పూజ స్టోర్లల్లో మామూలుగా ఏక ఉషి దృశ్యన కట్టెతో చేసినవి వస్తాయి కొన్ని నా వేరే కట్టెలన్నీ దీనికి సంబంధించినవి ఈ బ్లాక్ మెయిల్కి సంబంధించిన కట్టెలు దొరుకుతాయి అయితే దీన్ని ఏం చేయాలంటే ఈ ఇది ఒకటి తీసుకురావాలి తీసుకొచ్చి దీన్ని ఆదివారం కానీ లేకుంటే అమాస రోజు కానీ ఈ బొమ్మను తీసుకొచ్చేసి ఇది కర్రది ఉండాలి మంచిగా వట్టి కర్రతో ఉండాలి ఇది తీసుకొచ్చేసి ఏం చేయాలంటే మంచిగా ఒక హాల్లో లేకుండా బాత్రూమ్లో ఎక్కడో కూర్చొని దీన్ని మంచిగా తిప్పాలి ఇక పైనుంచి పైనుంచి ఏడు సార్లు ఇట్లా తిప్పుకోవాలి కింద మీద దీన్ని తిప్పేయాలి మంచిగా తిప్పుకోవాలి తిప్పుకొని బొమ్మను తిప్పుకొని ఏం చేయాలంటే కిందికి కూడా తిప్పాలి తిప్పేసేసి ఉఫ్వాదాలి ఉఫ్ఫని ఊదాలి ఓం క్రీమ్ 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 ఓం ఆరోగ్య ఆరోగ్యం దేయి దేయి అని మనసులో అనుక్కొని ఫోన్ ఊదాలి ఆ మంత్రం లేకుండా మామూలుగా అయినా సరే ఇట్లా తిప్పుకొని దీన్ని మంచిగా తీసుకుపోయి ఏం చేయాలంటే ఒక చెత్తలో పెట్టాలి చెత్త వేయాలి బయట పోయి చెత్త ఎక్కడో పోయి దీన్ని కాలు దీన్ని మంచిగా కాగితాలు పోయితాలు ఇవన్నీ అయ్యింది కలపెట్టేసారు మంచిగా కాలిపోవాలి మొత్తం కాలిపోవాలి కాలిపోయినట్టయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ అని లేకుంటే బాణామతాన్ని ఇటువంటివి ఇవన్నీ ఉంటాయి కదా ఆ డౌట్స్ పోతాయి అయితే ఇది పో పోయినాక ఏం చేయాలి మనము ఒకటి తాజత తయారు చేసుకోవాలి ఇట్లా వచ్చే ఒకటి తాజత కొనుక్కరాలి కొనుకొచ్చి దాని మీద భుజపాత్రి తొత్తున్న మీద రాయాలి లమ్ లం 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 సార్లు రాయాలి మళ్ళీ కిందికి లం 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 లమ్ మాకు అర్థమైతే స్వామి అంటే రాసి చూపిస్తాం ఇది రాసేసి నేను ఏం చేయాలంటే తాజుల్లో కూడా పెట్టాలి కొంచెం మోమార్లు ఉంటాయి కదా ఊర్లల్ల ఊర్లల్ల లమ్ లం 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 సార్లు మళ్ళ కింద లమ్ లం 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 సార్లు మధ్యన ఓం రావాలి మధ్యన ఓం రావాలి ఇంకా రాసి దీన్ని ఏం చేయాలంటే రాగిరికి పరిస్థితి వస్తుంది పూజ స్టోర్లో అదేమో సరే లేదనుకుంటే మామూలుగా పూజ పెడుతున్న దాని మీద వెనక సెలవు టీయాలి వేసి ఇట్లా రాయాలి యంత్రం ఈ విధంగా యంత్రం రాయాలి ఈ యంత్రాన్ని ఏంటంటే మనము చిన్నగా రాయాలి తాగితల పట్టేసరికి రాసేసి ఏం చేయాలంటే తిప్పుకున్నాక బొమ్మ తిప్పుకుంటాక తిప్పుకున్నా తర్వాత రాసేసి ఏం చేయాలి దాని లోపల కొంచెం ఇది పచ్చకర్పూరం వేయండి దాని లోపల తాజత లోపల పచ్చకర్పూరం దొరుకుతాయి పది రూపాయలు పెడతాయి పూజ స్టోర్లో దాంట్లో కొన్ని తెల్లావాలు వేయండి లేదా తాజతెల తెలావాలు కూడా దొరుకుతాయి పూజ స్టోర్లో గిన్నె వేయాలి కొంచెం వేసేసి దానిలోపట వీలైతే తెల్ల జిల్లాలు వేరు పెట్టచ్చు లేదా వీలైతే ఒకటి తెల్ల గురించి వేయవచ్చు లేదనుకుంటే ఈ అమ్మవారు గుళ్ళు ఉంటాయి కదా పూషమ్మ మైసమ్మ పూలెర్రమ్మ అన్నీ ఉంటాయి చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి అక్కడక్కడ కట్టల మీద చెరువు కట్టల మీద అలాగే ఇంత మట్టి అయినా సరే ఇంత పసుపు దొరికినా సరే తెచ్చుకోండి ఐదు గుళ్ళాలైతే తెచ్చి పెట్టుకోవాలి ఐదు గుళ్ళాలైతే ఒక దాంట్లో కలిపి పెట్టాలి ఆ పౌడర్ అని వేయాలి కుంకుమ బండారు అంటారు దాన్ని కుంకుమ అయినా సరే ఆ పసుపు కుంకుమ అన్నీ కలిసి ఉంటాయి ఇంత వేసేయాలి వేసేసి దాన్ని తాపిసి తయారు చేసి ఆ ఎవరికైతే ప్రాబ్లం ఉందో వాళ్ళకి కట్టేయాలి ఇంట్లో అందరుకుంటే ఇంట్లో అందరికీ తయారు చేయండి తల కొట్టి కట్టుకోరు కట్టుకొని ఏం చేయాలంటే ఆ తెచ్చినవి ఉంటుంది కదా కుంకుమ పసుపు అవన్నీ అది మంచిగా నీళ్ళలు వేసుకొని ఫస్ట్ తాగితే కట్టుకోకముందు నీళ్ళు వేసుకొని బకెట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కరు వేడి చేసుకొని స్నానాలు చేయాలి స్నానాలు చేసిన తర్వాత తాగితే కట్టుకోవాలి ఏది ఎర్రదారతోటి కట్టుకోవాలి లేకుండా తోటి కట్టుకోవాలి కట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ చేతబడి అనుమానం ఉంటుంది కదా లేకపోతే ఇది అనుమానం నివారణమైపోతుంది చేసుకో చూసుకోండి అడవులుగా పైసలు కట్టి మాంత్రతంత్ర ఇతర కాల దగ్గర పోకొని ప్రాబ్లమ్స్ అసలు పడకుండా జయగురుదారు